హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. క్రంచీగా చాలా టేస్ట్గా ఉండే బియ్యపు చెక్కలు అయితే చేశానండి. ఈ ప్రాసెస్లో చేయండి, చెక్కలు అనేది పర్ఫెక్ట్గా ఇలా తుంచితేనే తునిగిపోయేటట్టు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ బియ్యం చెక్కలు చేయడానికి కేజీ బియ్యం అయితే మిల్లు పట్టించుకొచ్చుకున్నాను. ఇది పొడి పిండితో చేస్తున్నానండి చెక్కలు. మనకి షాపుల్లో దొరికే బియ్యం పిండి అయినా తెచ్చుకొని ఇవైతే చేసుకోవచ్చు. నేను కేజీ మోతాదులో చేస్తున్నాను కాబట్టి పిండి అనేది మిల్లు పట్టించుకొచ్చుకున్నానండి. పిండి అనేది మనకు బరక అనిపిస్తే జల్లించుకోవాలండి. నేను పట్టించుకున్న పిండి అయితే మెత్తగానే ఉందనేసి నేను పిండి అయితే కలుపుకుంటున్నాను. కేజీ పిండికి రెండు స్పూనుల దాకా జీలకర్ర అయితే వేసుకున్నానండి. దీనిలోనే ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చితో కూడా ఈ చెక్కలు అనేది చేస్తారండి. నేను పచ్చిమిర్చి అయితే వాడలేదు, ఎండుమిర్చి కారం అయితే వేసుకున్నాం ఒక స్పూను. మాకు పిల్లలు తినాలని కారం అయితే తగ్గించి వేసుకున్నానండి. కారం తినగలిగే వాళ్ళైతే ఇంకొక స్పూన్ వేసి అయితే కలుపుకోవచ్చు. జీలకర్ర కారం అయితే వేసుకున్నాం కదండి. దీనిలోకి వంద గ్రాముల దాకా బటర్ అయితే వేసుకుంటున్నాను. బటర్ వేసుకొని చేయటం వల్ల ఇవి క్రంచీగా మంచిగా పొంగుతూ వస్తాయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బటర్ అనేది లేనప్పుడు ఆయిల్ అయినా మనం కాసి అయితే వేసుకోవచ్చు. బటర్ వేసుకున్న తర్వాత పిండికి అయితే మంచిగా ఇలా పట్టించుకుంటున్నాను. పట్టిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడా సాల్టు వేసి కలుపుకోవాలండి. కలుపుకొని సాల్ట్ టేస్ట్ కూడా ఇక్కడే చెక్ చేసుకోవాలి. తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే ఒక గంట ముందే నానబెట్టుకున్న పెసరపప్పు అయితే వేసుకుంటున్నానండి. ఈ చెక్కల్లో పెసరపప్పు ఇష్టం ఉంటే శనగపప్పు కూడా నానబెట్టి వేసుకుంటారు. నేనైతే శనగపప్పు అయితే వేయలేదండి, పెసరపప్పు వేసి అయితే చేశాను. ఒక పిడికెడు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకోవడం వల్ల ఈ కరివేపాకు ఫ్లేవర్తో చెక్కలు అనేది చాలా టేస్ట్గా ఉంటాయండి.
గోరువెచ్చగా కాచుకున్న వాటర్ వేసి పిండి అనేది కలుపుకుంటే చెక్కలు అనేది మంచిగా వస్తాయండి. వాటర్ అనేది మనం గోరువెచ్చటి అయితే తీసుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాత ఈ పిండికైతే మంచిగా పట్టించుకొని మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం సైజులో పిండి అనేది ఉండేటట్టు ఇలా ముద్ద కట్టేటట్టు కలిపి అయితే పిండిని పక్కకు పెట్టేసుకున్నానండి. కలుపుకున్న పిండి పైనుంచి ఇది మూత లాంటిది కానీ ఒక బట్ట తడిపి కానీ వేసుకుంటే పిండి అనేది మనకి ఆరిపోకుండా ఉంటుంది. మనం కలుపుకున్న పిండిని అయితే చిన్న చిన్న ముద్దల్లాగా చేసి పూరీలు చేసుకునే మిషన్ ఉంటే దాంతో ఒత్తుకోవచ్చండి. అది లేని పక్షాన మనం లోటా లాంటి దాంతో కూడా ఒత్తుకొని ఈ చెక్కలు అనేది చేసుకోవచ్చు. ఇలా పాలిథిన్ కవర్ ఒకటి తీసుకొని దానికి ఆయిల్ రాసి ఇలా లోటాతో కూడా ఒత్తుకొని చెక్కలు అనేది చేయొచ్చండి. చేసి వీటికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టి, ఆయిల్ అనేది బాగా ఎక్కువగా కాగనీయకూడదండి. చెక్కలు అనేవి లోపల మంచిగా కాలకుండానే కలర్ వచ్చేస్తాయి. మీడియం ఫ్లేమ్లో స్టవ్ అనేది పెట్టుకొని ఈ చెక్కలు అనేది కాల్చుకుంటే మంచిగా కాలుతాయండి.
ఏయ్.
వీటినైతే నేను వేసుకొని స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి చెక్కలు అనేది కాల్చుకున్నానండి. ఇలా కాల్చుకోవటం వల్ల ఇవి మంచిగా లోపలికల్లా కాలి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటిని మంచి గోల్డెన్ కలర్లో వచ్చినాక వీటిని అయితే తీసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసామంటే ఇవి మనం ఆయిల్లో నుంచి తీయటమే కలర్ అనేది మారిపోయి గట్టిగా కాలిపోతాయండి. ఈ కలర్లో ఉన్నప్పుడు చూసి రెండు సైడ్లు వేసుకుంటూ వీటినైతే కాల్చుకోవాలి ఈ కలర్లో వచ్చే వరకు. కాల్చి తీసినాకైతే మీకు చూపిస్తున్నానండి. మనం చేసిన చెక్కలు అయితే చూడండి, క్రంచీగా మనం ఇలా తుంపితేనే తునిగిపోతున్నాయి కదా. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.